జామ పండుని చూడండి, పిట్ట భలేగా తింటుంది. ఒక ఎండుటాకు రాలింది ఇప్పుడే. ఈ జామ పండునేమో పిట్ట భలే తింటుంది. అది చూడండి
నా
మహావీర్, జామ పండును పిట్ట చూడు ఎట్లా తింటుందో.
పిట్ట చెప్పింది కాయలు తెంపినట్టే.
ఇదిగో పిట్ట చూడు ఎలా తింటుందో చూడు. చూసావా?
చూసా,
ఆ పిట్టకి ఆ పిట్ట తల మీద ఎర్రగా ఉంది.
నాకు కనపడట్లేదు
అదిగో ఆ తోక ఆ కింది ముడ్డి కిందనేమో ఎర్రగా ఉంది, తల మీద తల మొత్తం నల్లగా ఉంది, మధ్యలో వైట్ ఉంది. భలే ఉంది కదా పిట్ట. అదిగో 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 జోంకాయని చూడు ఎట్లా తింటుందో. చూసావా మహావీర్?
చూశాను చూశాను రా బద్మాషు, నీకు కళ్ళు కనపడట్లేవా? కళ్ళు కనపడకపోతే కళ్ళద్దాలు పెట్టుకో.
అవి భలే తింటుంది కదా మహావీర్, భలే తింటుంది పిట్ట అయితే. వావ్. ఇప్పుడే చిలుకలు కూడా తినిపోయినాయి. ఇది వేరే చిలుకలు కాదు, పిట్టలు కూడా తింటాయి. వేరే పిట్టలు ఏవైతే ఏంది అన్నీ తింటాయి జామకాయలు. ఎర్లీ మార్నింగ్ ఇది, లైట్ కూడా అంత లేదు. అయినా కానీ నేను ఇలా బయటికి జెన్ గార్డెన్ లోపలికి వచ్చాను. కానీ ఒక జోమకాయ భలే తింటుంది అది పిట్ట. ఆయి
దాడి దాడి ఈ ఒకటి తాతయ్య, మన తాతయ్య నాకు విక్స్ చాక్లెట్ తెచ్చిండు.
ఏంటి మహావీర్?
దాన్ని కొరికి కొరికి చింపి దాన్ని నేను తింటా దాన్ని.
అదిగో పిట్ట. ఆ పిట్ట ఇక్కడ ఈ కొమ్మ మీదకి వచ్చింది, ఈ కొమ్మ మీదకి, ఇంకో కొమ్మ మీదకి వచ్చింది, ఇంకో I I I ఇంకో జోమకాయ ఇక్కడ ఉందా? ఐ భలే ఉంది పిట్ట. ఇది ఒక రకం పిట్ట. ఇట్లా జెన్ గార్డెన్లోకి ఎన్ని పిట్టలు వస్తాయో రోజు, సూపర్గా ఉంటుంది జెన్ గార్డెన్. అవి వెళ్ళిపోయింది పిట్ట, వెళ్ళిపోయింది. ఇంకా ఇంకా రెండు మూడు పిట్టలు ఉన్నాయి కానీ అవి కనిపించట్లే. అక్కడ పైన ఉన్నాయి, చెట్టు పైన. దాని తోక మాత్రమే కనిపిస్తుంది చూడండి. అదిగో అదిగో ఇంకొకటి కూడా వెళ్ళిపోయింది. ఇది ఇది జామ చెట్టు. వావ్, భలే భలే ఉంది. ఇంకా ఇది జామ చెట్టు.
ఇది జామ చెట్టు. ఈ జామ చెట్టుకి ఇలా వచ్చి ఇలా భలే ఉన్నాయి. అవి పిట్టలు వచ్చిపోయినాయి ఇప్పుడే మళ్ళీ. ఇక్కడేమో మందార చెట్టు మీదకి ఒక బటర్ఫ్లై వచ్చింది. వావ్, ఎంత భలే ఉందో దృశ్యం. ఇదిగో మందార చెట్టుకి బటర్ఫ్లై. ఇదిగో ఇదిగో బటర్ఫ్లై. అవి బ్లాక్ అండ్ వైట్ బటర్ఫ్లై. దాని అంచులేమో మంచి వైట్లో ఉన్నాయి. బటర్ఫ్లై ఏమో ఇలా ఉంది. భలే ఉంది బటర్ఫ్లై. దాన్ని ఇంకా దగ్గరికి తీసుకెళ్తే ఇలా ఉంటుంది,
లేకుంటే స్టిక్కర్ పెడితే బాగుంటుంది మామ. స్టిక్కర్ పెడదాం ఆ బొక్కకి, స్టిక్కర్ పెడదాం ఆ బొక్కకి.
ఇలా ఉంటుంది. ఇదిగో ఇలా ఉంటుంది బటర్ఫ్లై. అవి ఎగిరిపోయింది, ఎగిరిపోయింది బటర్ఫ్లై ఎగిరిపోయింది. వావ్, చెట్టు మీదకి, జామ చెట్టు మీదకి ఇంకా రెండు మూడు పిట్టలు వచ్చినాయి జామ చెట్టు మీదకి. వావ్, ఇదిగో జామ చెట్టు మీదకి రెండు మూడు పిట్టలు వచ్చినాయి. ఇంకా తింటున్నాయి అవి. ఇదిగో ఇదిగో ఇక్కడ గౌతమి మహావీర్. మహావీర్ ఏమో బుంగ. ఇది ఏం చేస్తున్నావు మహావీర్?
బెలూన్ హలో
బెలూన్తో ఆడుకుంటుండు మార్నింగ్ లేవగానే మహావీర్. భలేగా
హలో హలో
పిట్టలు ఇంకా రామచిలుకలు కూడా ఏదో పెద్దవి వచ్చినాయి, చూద్దాం అవి అవేంటో. అదిగో ఇంకొకటి ఏదో పెద్దది వచ్చిపోయింది. కోకిల, కోకిల కోకిల కొంచెం ఈ పిట్టల కంటే పెద్దగా ఉంటుంది. మహావీర్ బెలూన్ పలిగి అటు గుచ్చుకుంటే పగిలిపోతుంది, నీ ఇష్టం, మంచిగా ఆడుకో మహావీరు. ఇలా ఎర్లీ మార్నింగ్ భలే ఉంది. ఇప్పుడే సూర్యుడు చెట్ల సందుల్లోంచి వస్తున్నాడు. దృశ్యం భలే ఉంది కదా జెన్ గార్డెన్లో. వాహ్ మహావీర్ మా
నా గుండె మీదనే పడిపోయింది కదా, నా గుండె మీదనే పడిపోయింది ఇది.
ఏంటి మహావీర్ ఏంటిది?
ఇది నా గుండె మీద పడిపోయింది.
భలే ఆడుతుండు మహావీర్. పూలన్నీ భలే ఉన్నాయి. ఆహాహాహాహా. మహావీర్ సరదా సరదా ఆటల్లో మైమర్చిపోతాడు. ఇది నల్ల ఉమ్మెంత భలే ఉన్నాయి కదా ఈ కలర్స్, ఫ్రెష్గా ఎర్లీ మార్నింగే. తులసి. ఆహాహాహా. ఏంటి మహావీర్? ఏంటి మహావీర్ ఆనందానికి అవధులు. పిల్లలు ఇలా ఆడుకుంటూనే ఉంటారు. ఆనందం అనేది వాళ్ళకి లోపల పొంగి పొర్లుతుంటుంది. దాన్ని డిస్టర్బ్ చేయకుంటూ ఉంటే, పెద్దలు కల్పించుకోకుంటుంటే మూర్ఖత్వంతో.
బిల్లి బిల్లు
అవి మళ్ళీ ఒక పిట్ట వచ్చింది జెన్ గార్డెన్లోకి.
అల్లకూట పిల్లి బిర్రమల్లాలో బిల్లాలో ఇందాలో అది మిత్రమల్లాల కన్న మిత్రాలో
అంటే జామ చెట్టు మీదకి వచ్చింది తిందామని. చాలా వస్తూనే ఉంటాయి. ఇంకా పండ్లు అన్నీ తెంపం కదా మేము, కొన్ని తెంపుతాం అవసరం ఉన్న కొన్ని అట్లా పిట్టలకు ఉంచుతాం కాబట్టి అవి చాలా చాలా వెరైటీ.
ఏంటి నీ మూతికి వస్తున్నావు? అందుకే నీ మూతికి మట్టలేస్తుందా?
ఒక రామచిలుకలే కాదు, చాలా పిట్టలు, కోకిలలు, హమ్మింగ్ బర్డ్స్, ఇంకా పెద్ద పిట్టలు, ప్యారెట్స్, అన్నీ చాలా చాలా వెరైటీ వెరైటీ అన్నీ తింటాయి.
అందుకే తాకుతున్నా నీకు నేను దాక్కుతుంది. కొట్టడం అన్నం తింటాను.
ఒక రామచిలుకలే తింటాయి అనుకుంటాం కానీ అన్నీ. అదిగో ఒక కోకిల కూడా వచ్చింది ఇప్పుడే, ఇప్పుడే ఒక కోకిల వచ్చింది చూడండి.
నాను అది బిల్ల బెదురున్నాను
కోకిల అయ్యి అదిగో దాని తోక మాత్రమే కనిపిస్తుంది.
Happy happy birthday L K U K D D K
అది తింటుంది పండు. అది లేస్తే కానీ కనిపించదు మీకు.
M Chhota Bheem
అదిగో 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 తింటుంది తింటుంది తింటుంది. కొంచెం దూరం ఉంది కదా కెమెరా, అందుకనే కనిపించట్లేదు.
Chhota Bheem
ఇప్పుడు అది లేస్తుంది, లేచినప్పుడు కనిపిస్తుంది. దాని తోక నాకు మాత్రం కనిపిస్తుంది. చూడండి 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 చూడండి.
Chhota Bheem చందికి చాలకి
wow, honey bees కూడా ఇక్కడే, హనీ బీస్ కూడా ఇక్కడ పూల మకరందాన్ని అవి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది అది. అట్లా తినుకుంటూ తినుకుంటూ వస్తాయి అన్నమాట. కొద్దిసేపు తింటాయి, వాటి పిల్లలకు కొంత తీసుకుపోయి పెడతాయి, మళ్ళీ వస్తాయి, మళ్ళీ తింటాయి. ఇలా కంటిన్యూస్ ప్రాసెస్. అవి ఇంకొన్ని వచ్చినాయి ఇప్పుడు
और मेरा बिल्ला
ఇట్లా. ఇక్కడేమో మహావీర్, మహావీర్
हमारे बिल्ला బీరకాయలు.
ఇదిగో ఇక్కడ కూడా ఒక పిట్ట వచ్చింది. అవి చూడండి, చూడండి ఇక్కడ పిట్ట పిట్ట పిట్ట. అదిగో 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 ఆ చెట్టు కింద అదిగో. ఇలాంటి సున్నితమైన సునిశితమైన ఈ సెన్సిటివిటీ ఉన్న వాళ్ళకి ఇవన్నీ కనిపిస్తాయి. మన చుట్టూ ఎన్నో జరుగుతుంటాయి, కానీ మనకు చూసేంత ఆ సెన్సిటివిటీ, ఆ ఇన్నసెన్స్, ఆ ప్యూరిటీ అవి లేక మనం వీటిని మన చుట్టే ఎంతో ఉంటుంది, కానీ మనం చూసే దృష్టికోణంలోనే ఉంటుంది అది పాజిటివా నెగిటివా అనేది. అయిపోయింది పిట్ట, పోయింది పిట్ట. ఇట్లా ప్రతిరోజు ఇలా వస్తూనే ఉంటాయి. ఇదిగో మా పిల్లి చూడండి, ఇక్కడ వెళ్తూనే ఉంది. నేచర్ని ప్రేమించే సున్నితమైన హృదయం ఉంటే ఈ సమయము, స్థలం, కాలం, మనస్సు త్వరగా బై డిఫాల్ట్గా దూరం అయ్యే యొక్క పరిస్థితులు మనకి మన లోపల ఏర్పడేందుకు చాలా అవకాశాలు ఉంటాయి. నేచర్కి దగ్గర ఉంటాయి. ఇది ఈరోజు చాలా చాలా చూపించాలని ఉంది, కానీ ఇక చాలు ఈరోజు. Thank you, enough for today.